మీరు ఇప్పుడు ఇది చేసినారు కదా సార్, మీరు సైజులకి ఏం వదులుతున్నారు
అవును సార్. సార్ ఇప్పుడు మనము స్టార్టింగ్ వచ్చేసి నేను స్టార్టింగ్ దాంట్లో ఐరిచ్ రూటెక్స్ అనే మందుని మేము డ్రిప్ ద్వారా పంపించే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి సెట్టింగ్ టైంలో మేము సూర్యం రెండు టైంలు ఇచ్చాము. దాని తర్వాత మ్యాక్స్ సైజ్ అని చెప్పేసి ఒక ఒకసారి పంపించాం సార్. ఇప్పటికైతే నలభై ఐదు రోజుల క్రాపు సెట్టింగ్ ఎక్సలెంట్గా అయింది. సెట్టింగ్ అట్లే అయింది, కాయల సైజు కూడా అట్లే వస్తుంది. మీరు చూడొచ్చు, ఒక్కొక్కటి త్రీ కేజీస్ దాకా వస్తుంది.
ఇప్పుడు? Present forty forty six days నీకు త్రీ కేజీస్
త్రీ దాకా త్రీ కేజీస్ దాకా వస్తుంది సార్, వచ్చింది త్రీ కేజీస్ దాకా వచ్చింది.
వచ్చింది.
మీరు కాయ నాణ్యత కూడా చూడొచ్చు, బాగా నీట్గా క్వాలిటీ కానీ సైజు కానీ షైనింగ్ కానీ మీరు ఏది ముట్టుకున్నా కూడా ఇప్పుడు సూర్య మొదలు వల్ల చూడొచ్చు మీరు.
క్వాలిటీ కానీ సైజు కానీ
మీరు అక్కడ ముందు కూడా పింజలు ఇంకా సెట్ అవుతూనే ఉన్నాయి. మీరు చిన్న పింజలు కూడా చూడొచ్చు. ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ అంతా అవి జాలరీ కొడుతుందా, ముందు కింద వచ్చే
ఆ సైజ్ చూడు.
ముందు వచ్చే దాంట్లో కూడా ఆ సైజు కాయ పీకినా కూడా ఇంకా చిన్న పింజలు సెట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా పవర్ సెట్టింగ్ టైంలో వదిలాం సార్. వదిలిన తర్వాత బీభత్సకరమైన ఫ్రూట్స్ వచ్చాయి, తేనెలు బాగా వచ్చాయి. మొత్తం అంతా మనం బెల్లపు నీళ్ళలో సేవ పెడితే ఎట్లా మందం వస్తుందో అట్లా వస్తుంది నీళ్ళలో కలుపుతా అంటే. మామూలు రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపినా కూడా థిక్నెస్ అనేది పోలే, అంత థిక్నెస్ ఉంది ఈ మందు.
థిక్నెస్
కానీ వదిలినాక రిజల్ట్ మళ్ళీ చూద్దాం పొద్దున్నే అని వస్తే చూసిన మరుసటి రోజే విత్ ఇన్ గ్రీన్నెస్ కానీ సెట్టింగ్స్ కానీ ఎక్సలెంట్ గా సెట్ అవుతుంది.
దీని
మళ్ళీ దాని తర్వాత ఇంకో సైజుల కన్నా వదిలినాము, సైజులు కూడా అట్లా మీరు చూ చూపించినంత దాంట్లోనే సైజులు కూడా త్రీ కేజీస్ వరకు వస్తున్నాయి సైజులు.
సైజు
ఫార్టీ ఫైవ్ డేస్ ఇంకా ఇంకా హార్వెస్ట్ కావాలంటే సిక్స్టీ డేస్ ఎబో కావాలా.
సిక్స్టీ డేస్ అవ్వవు.
ఇప్పుడు ఇప్పటికే కోసే దాని మాదిరిగా పైన జాలరీ కావచ్చు, సైజులు కావచ్చు, ఇప్పుడే కోసుకున్నామా అనే విధంగా ఉన్నాయి,
ఇప్పుడే కోయాలనేది ఆ సైజులో ఉన్నాయి, కటింగ్ స్టేజ్లో ఉన్నాయి.
ఆ స్టేజ్లో ఉన్నాయి.
Forty six days
Cutting forty six day forty five days sir ఇంకా ఈరోజు ఫార్టీ ఫైవ్ డేస్ ఈరోజు కరెక్ట్గా చూ మీరు చూపించాం కదా సార్ ఎట్లా వచ్చాయని.
forty five days ఈరోజు.
బాగా కాయలు ఆపిల్ కాయలు ఆపిల్ కాయలు వచ్చినట్టు వస్తున్నాయి ఇరికే.
ఆపిలే ఇది, వైట్ ఆపిల్, ఇది వైట్ ఆపిల్ లాగా ఉన్నది నీకు.
యాపిలే వైట్ ఆపిల్ అది అట్లా
అన్నీ ఇది మీకు వాడినానికి వైట్ ప్రోడక్ట్ వాడిన Full satisfy.
మొత్తం full satisfy sir.